ఈవెన్ వాళ్ళు చిన్న చిన్న కొట్లాడుతున్నా కూడా స్క్రీన్కే అందం వచ్చినట్టు చాలా బాగా అనిపిస్తుంది. చూసే వాళ్ళకి అసలు రెండు కళ్ళు చాలా అనిపిస్తుంది. అండ్ భరణీ గారి గురించి ఇప్పుడు ఫిఫ్టీ థౌసండ్ ఇచ్చే దాంట్లో తనూజ భరణీ గారు is deserve to be take fifty thousand అన్నప్పుడు భరణీ గారు thanks చెప్పడం కావచ్చు, అండ్ సుమన్ అన్న కూడా స్టాండ్ తీసుకోవడం కావచ్చు, సూపర్ అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు బా సంజన గారు ఇమాన్యుయల్తో తప్ప వేరే వాళ్ళతో మాట్లాడట్లేదు, మాట్లాడటం లేదు ఇన్ the sense అంత ఆమె గిల్లి గిల్లి వదిలేస్తుంటుంది అందరినీ, మనసు చూక్కుమంటుంది అందరికీ. ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఒకసారి కాకుండా ఒకసారి ఏదన్నా అంటే మనం మర్చిపోవడానికి టైం పడుతుంది కదా, అట్లాంటప్పుడు ఆమె మరీ పర్సనల్గా ఇన్వాల్వ్ అయ్యి గుచ్చుతూనే ఉంటుంది గుచ్చుతూనే ఉంటుంది. అందుకనేసి ఇంకా ఎవరికైనా కూడా కోపం వస్తూనే ఉంటుంది. అదిగాక తను ఎట్లా అంటే కారం మీద పుండు చల్లినట్టు, చిచి పుండు మీద కారం చల్లినట్టు ఎప్పుడు ఎవరినో ఒకరిని అంటూనే ఉంటుంది. ఈ ఇమాన్యుయల్కి తనకు ఎట్లా సెట్ అయిందంటే ఇద్దరివి సేమ్ మెంటాలిటీ స్ట్రాటజీస్ కదా, ప్లేయర్స్ ప్లేయర్స్ అన్నట్టు గేమ్ గేమ్ గేమర్స్గానే ఉన్నారు. బట్ అది ఎంతవరకు నిజ, ఇప్పుడు ఇమాన్యుయల్ది సంజన గారిది రియల్ బాండింగ్ అని ఉంటే ఇమాన్యుయల్ గారు ఆ పాట పాడితే ఎందుకు అంత నెగిటివ్గా ఆలోచిస్తుంది, నాకు అప్పటి నుంచి వీళ్ళు బాండ్ కూడా ఫేక్ ఏమో అని అనిపిస్తుంది. ఈ సంజన ఏదో కంటెంట్ కోసం ఇమాన్యుయల్ని కూడా ఆడుకుంటుందేమో వాడుకుంటుందేమో అని నాకు అనిపిస్తుంది. ఎవరైనా పాటలో అంత ఇన్నర్ మీనింగ్ చూస్తారా చెప్పండి? ఏదో తను లేడీస్ ఫీమేల్ వాయిస్లో ఒక పాట పాడమంటే పాడితేనే అసలు తను తీసుకోలేకపోయింది. అట్లాంటిది ఇంకా ఈ ఇమాన్యుయల్ బై మిస్టేక్ ఇప్పుడు తనూజ భరణీ గారు, భరణీ తనూజ గారు ఇట్లా నామినేట్ చేసుకొని కూడా వాళ్ళు మళ్ళీ ఫైన్ కలిసి ఉన్నారు. బాండ్స్ దగ్గరకు వచ్చేసరికి బాండ్స్, గేమ్ దగ్గరకు వచ్చేసరికి గేమ్గానే ఉన్నారు. ఈ ఇమాన్యుయల్ ఏమన్నా సంజన గారిని ఇలా నోరు చేసింది, ఇలా ఎన్ని తప్పులు చేసింది, నామినేట్ చేయలేదు తనని. అక్కడ కూడా ఇమాన్యుయల్ సేఫ్ గేమే ఆడుతున్నారు. అండ్ బ ఈమె సంజన కూడా అంతే, ఇమాన్యుయల్ అట్లీస్ట్ ఇమాన్యుయల్ నాకు సపోర్ట్ ఉంటాడు, తను హండ్రెడ్ పర్సెంట్ గేమరు, ఫిజికల్ టాస్క్లో ఆడతాడు, ఏదైనా సాక్రిఫైస్ చేయమన్నప్పుడు నా కోసం చేస్తాడు అనే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ సంజన అయితే ఇమాన్యుయల్ దగ్గర ఉందనేసి క్లియర్గా తెలిసిపోతుంది. రియల్ బాండ్ అయితే నాకు అనిపించట్లేదు, మరి మీరేమంటారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇమాన్యుయల్ అయితే తన సైడ్ నుంచి కొంచెం క్లారిటీతోనే ఉన్నాడు. బట్ ఈ సంజన పాట పాడి ఇమాన్యుయల్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నప్పటి నుంచి నాకెందుకో నమ్మబుద్ధి అవ్వట్లేదు. మీకేమనిపిస్తుందో కమెంట్ చేయండి. అండ్ సుమన్ శెట్టి అన్న గేమ్స్ బాగా ఆడారు కదండి. ఇప్పుడు టికెట్ టు ఫినాలే టాస్క్లో మూడు గేమ్స్ వచ్చాయి నాకు, మూడు గేమ్స్ కూడా బాగానే ఆడాడు కదా తను. ఇప్పుడు కళ్యాణ్తో త్రాస్ గేమ్ ఆడినప్పుడు ఈక్వల్గా పెట్టేశారు, కళ్యాణ్ పెట్టిన వెంటనే ఈయన కూడా పెట్టేశాడు. ఆల్మోస్ట్ ఇలా కిందికి పైకి ఈక్వల్గానే ఉంది, జస్ట్ కొంచెం తేడాతో ఉంది. అప్పుడు కళ్యాణ్ గట్టిగా పట్టేసుకున్నాడు సుమనన్నని, అందువల్ల సుమనన్న స్ట్రక్ అయిపోయాడు.